77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ ఎస్ఎస్వి నాయుడు, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రామారావు, ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ ఈ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని జెండాను ఎగరవేశారు. అనంతరం జాతీయ గీతం ఆలపించిన పిల్లలకు మిఠాయిలు పంపిణీ చేశారు. అనంతరం 75 అడుగుల జాతీయ జెండాను నాతవరం ఫారెస్ట్ గ్రౌండ్ వద్ద నుంచి నాతవరం మెయిన్ రోడ్డు మీదుగా స్థానిక తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులను ప్రతి ఒక్కరూ పొందుతూ రాజ్యాంగానికి అనుగుణంగా నడుచుకోవాలని కోరారు. ముఖ్యంగా యువత మంచి మార్గంలో నడిచి రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి టి అమృత్ కుమార్, విద్యాశాఖ అధికారి 2 కామిరెడ్డి వరహాల బాబు, గ్రామ పెద్దలు పారుపల్లి కొండబాబు, అటంశెట్టి సీతారాం, శాంతినికేతన్ సన్షైన్ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కష్టపడి పనిచేసాం. 1857లో మొట్టమొదటి స్వాతంత్ర సంగ్రామం మొదలైంది భారతదేశంలో. దాన్ని బ్రిటిష్ వాళ్ళు ఏం రాశారంటే సిపాయిల తిరుగుబాటు అని చెప్పి రాశారు. 1947వ సంవత్సరం వరకు 90 సంవత్సరాలు భారతదేశంలో మన యుద్ధం చేసి దేశానికి స్వాతంత్రం గురించి అనేక లక్షల మంది మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మా భారత మాత మాకు స్వాతంత్రం కావాలి. మరి
రైట్ లైన్ వాళ్ళు క్లోజ్ చేయించి లెఫ్ట్ చూసుకోండి.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.